హలో అలాస్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎన్టీపీసీకి సంబంధించి మనం ఎవ్రీడే ఇచ్చిన టార్గెట్లో డే ఎయిట్కి అయితే వచ్చేసాము. ముందుగా మనం డే సెవెన్కి సంబంధించి ఏవైతే టార్గెట్స్ ఇచ్చామో వాటి గురించి చూద్దాము. అండ్ వాటి గురించి కొన్ని బిట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొన్ని క్వశ్చన్స్ని కూడా మీకు అడుగుతాను, చెప్పడానికి ట్రై చేయండి. అండ్ అలానే ముందుగా జిఎస్ టాపిక్ ఏది ఇచ్చామో చూద్దాము. First in India first in India and our world గురించి మీకు అయితే చదవమని చెప్పాను. అండ్ ఒలింపిక్స్ కూడా ఒలింపిక్స్ గురించి కూడా చూడమని చెప్పాను. అండ్ నెక్స్ట్ మ్యాథ్స్ ఏదైతే ఉంటుందో నెంబర్ సిస్టమ్ అండ్ అలానే రీజనింగ్లో సిలాజిజమ్స్, ఈ రెండు టాపిక్స్ కూడా మీరు చేశారని అనుకుంటున్నాను. మ్యాథ్స్ అండ్ రీజనింగ్ అనేది మనకి ఈ వీక్ ఏదైతే ఉందో సాటర్డే వరకు కూడా ఇవే టాపిక్స్ అనేది వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఈ టూ టాపిక్స్ నుంచి కూడా ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా చేయగలిగేలాగా మీరు ప్రాక్టీస్ అవ్వండి. ఓకే, మనం లాస్ట్ మళ్ళీ మనకి సండేలో మీకు ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా నేను మీకు మ్యాథ్స్ అండ్ ఆల్సో రీజనింగ్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఫస్ట్ కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, తర్వాత మనం క్వశ్చన్స్లోకి వెళ్దాము. మొదటి అణు రియాక్టర్ ఏంటి అంటే అప్సరా. అండ్ అలానే మొదటి అణు జలాంతర్గామి ఏది అంటే ఐఎన్ఎస్ చక్ర. అలానే మొదటి జలాంతర్గామి ఏది, అణు జలాంతర్గామి అంటే ఐఎన్ఎస్ చక్ర, మొదటి జలాంతర్గామి అంటే ఐఎన్ఎస్ కల్వారి. అండ్ మొదటి స్వదేశీ విమాన వాహక నౌక ఏది భారతదేశానికి సంబంధించి అంటే ఐఎన్ఎస్ విక్రాంత్. ఇవన్నీ కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ అండి. ఇంకొంచెం నేను ముందుగా అయితే వెళ్తాను, ఇవి మీరు అన్నీ రీడ్ చేసే ఉంటారు, ఎందుకంటే నేను పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేశాను, ఇంగ్లీష్లో అండ్ తెలుగులో కూడా పీడిఎఫ్ ప్రొవైడ్ చేశాను. మీరు చదివారని అనుకుంటున్నానండి. I hope very very important for your competitive exam. And first governor first governor ఎవరు అని చెప్పేసి అడుగుతున్నారు. మొదటి బెంగాల్ గవర్నర్ ఎవరు అంటే లార్డ్ క్లైవ్. అండ్ అలానే చివరి బెంగాల్ గవర్నర్ ఎవరు అంటే వారెన్ హేస్టింగ్. మనకి ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. చివరి బెంగాల్ గవర్నర్ ఎవరు అంటే వారెన్ హేస్టింగ్. అలానే మొదటి బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే మొదటి Bengal governor general Warren Hastings. అలానే మొదటి ఇండియన్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ విలియం బెంటిక్ అనమాట. అండ్ అలానే చివరి ఇండియన్ గవర్నర్ జనరల్ అండ్ అలానే ఫస్ట్ ఇండియన్ వైస్రాయ్ ఎవరు అంటే లార్డ్ కన్నింగ్. ఎవరండి ఇండియన్ వైస్రాయ్ ఎవరు అంటే Lord Canning. Indian National Congress first president ఎవరు అంటే డబ్ల్యూసి బెనర్జీ. ఎవరండి? డబ్ల్యూసి బెనర్జీ. స్వతంత్ర భారతదేశ మొదటి మరియు చివరి ఇండియన్ గవర్నర్ జనరల్ ఎవరు? శ్రీ రాజగోపాలాచారి గారు. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూద్దామండి. భారతదేశ మొదటి ఐసిఎస్ ఆఫ్ ఉత్తీర్ణత సాధించిన లేదా ఐసిఎస్ ఆఫీసర్ ఎవరు అంటే సత్యేంద్ర ఠాగూర్ అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇది కూడా మనకి. అండ్ నెక్స్ట్ చివరి British governor general of India ఎవరు అంటే లార్డ్ లూయిస్ మౌంట్.
అండ్ నెక్స్ట్ అంతర్ అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి భారతీయ వ్యోమగామి ఎవరు అంటే రాకేష్ శర్మ. ఎవరండి? రాకేష్ శర్మ అన్నమాట. అండ్ రాజ్యాంగ పరిషత్తుకు తొలి తాత్కాలిక అధ్యక్షుడు ఎవరంటే చ సచ్చిదానంద సిన్హా. అండ్ అలానే భారతదేశ మొదటి నోబెల్ గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. అండ్ ఇంకా ఇంపార్టెంట్ ఏమైతే ఉన్నాయో చూద్దాము. భారత రిపబ్లిక్ మొదటి అధ్యక్షుడు ఎవరు అంటే రాజేంద్ర ప్రసాద్ గారు. స్వతంత్ర భారత తొలి ప్రధాని ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ. స్వతంత్ర భారత తొలి హోంమంత్రి ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. స్వతంత్ర భారతదేశానికి మొదటి ఉపరాష్ట్రపతి ఎవరు అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్. పరమవీర చక్ర పొందిన మొదటి వ్యక్తి ఎవరు అంటే మోజర్స్ మేజర్ సోమనాథన్ అనమాట. ఇలా ఇవన్నీ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వీటన్నిటిని కూడా రీడ్ చేయండి. నేను మీకు కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతాను, వాటిని చెప్పడానికి ట్రై చేయండి, ఓకేనా? డబ్ల్యూటీఏ డబ్ల్యూటీఏ అంటే ఉమెన్స్ టెన్నిస్ అసోసియేషన్ అన్నమాట. దీనిలో ఫస్ట్ ఫస్ట్ భారత మొదటి భారతీయ మహిళ ఎవరు? టైటిల్ గెలుచుకున్న మొదటి భారతీయ మహిళ ఎవరు? మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరెస్ట్ను అధిరోహించిన మొదటి భారతీయ మహిళ ఎవరు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాంగ్రెస్కి తొలి భారతీయ మహిళా అధ్యక్షురాలు ఎవరు? మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ బుకర్ ప్రైజ్ ఏదైతే ఉంటుందో బుకర్ ప్రైజ్ పొందిన మొదటి భారతీయ మహిళ ఎవరు? ఆమె పేరు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే ఆమె రాసిన బుక్ నేమ్ కూడా తెలిస్తే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ రాజ్యసభ తొలి మహిళా డిప్యూటీ చైర్మన్ ఎవరో తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా వీటికి ఆన్సర్ చేస్తారని అనుకుంటున్నానండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, మీకు యూస్ఫుల్ అవుతుంది. ఇంకా నేను ఒలింపిక్స్ గురించి కూడా ఇచ్చాను కదా, ఒలింపిక్స్ గురించి కూడా కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, చెప్పడానికి ట్రై చేయండి. ఏదైతే ఒలింపిక్స్ ఉందో ఒలింపిక్స్ ఒక త్రీ ఇయర్స్ అయితే మనకి ఒలింపిక్స్ నిర్వహించలేదు. అది ఏ ఏ ఇయర్స్ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనకి కొన్ని ఆప్షన్స్ ఇచ్చి ఏ ఇయర్లో మనకి ఒలింపిక్స్ నిర్వహించబడలేదు అని చెప్పేసి క్వశ్చన్స్ అడుగుతారు. చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఏంటో మీరు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నెక్స్ట్ మన అంటే ఒలింపిక్స్కి సంబంధించి ఐదు రకాల సర్కిల్స్ ఉంటాయి కదా, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క ఖండాన్ని సూచిస్తుంది. అండ్ ఏదైతే ఆకుపచ్చ గ్రీన్ కలర్ ఉంటుందో గ్రీన్ కలర్ అనేది ఏ ఖండాన్ని సూచిస్తుంది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అంతర్జాతీయ ఒలింపిక్స్ కమిటీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఫస్ట్ ఫస్ట్ ఆధునిక ఒలింపిక్స్ ఎక్కడ జరిగాయి, ఎప్పుడు జరిగాయి, అది ఎవరి కృషి ఫలితంగా జరిగాయి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ అండి ఇవన్నీ, ప్రీవియస్ ఇయర్స్ అడిగిన బిట్స్ అండ్ మీకు చాలా చాలా యూస్ఫుల్ అవుతాయి. ఓకేనా? మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. అండ్ మనం డే ఎయిట్ టార్గెట్ ఏదైతే ఉంటుందో దాని గురించి చూద్దాము. ఇవన్నీ మీరు బాగా ప్రిపేర్ అయ్యి ఉండండి. మీకు ఆల్రెడీ పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేశాను. మళ్ళీ ఈ ఈ డిస్క్రిప్షన్ కింద కూడా మ్యాథ్స్ అండ్ అలానే రీజనింగ్ అనేది పీడిఎఫ్ పెడతాను. ఏదైతే ఏదైతే నెక్స్ట్ డే ఎయిట్కి సంబంధించిందో వాటికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. మీరు చక్కగా ఏ రోజు టాపిక్స్ ఆ రోజు రీడ్ చేసుకుని మంచి స్కోర్ చేయడానికి బాగా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ అర్థమెటిక్ ఏదైతే ఇచ్చామో దానికి సంబంధించిన ఒక రెండు మూడు క్వశ్చన్స్ అయితే చూద్దామండి. మనకి నెంబర్ సిస్టమ్ కదా మనం ఇచ్చిన టాపిక్ అనేది. నెంబర్ సిస్టంలో మనకి డివిజిబిలిటీ రూల్స్, ఎల్సిఎం, హెచ్సిఎఫ్ ఇవన్నీ కూడా వస్తాయి. Very very important. First question చూద్దాము. చెక్ డివిజిబిలిటీ రూల్ లెవెన్ అనమాట. What is the eleven divisibility rule అండి? ఆల్టర్నేటివ్ నెంబర్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం ప్లస్ చేసుకోవాలి. వచ్చిన రెండింటి ఆన్సర్స్ని కూడా మనం మైనస్ చేసుకుంటే అవి లెవెన్ డివిజిబిలిటీ అయినా లేదంటే జీరో వచ్చినా సరే లెవెన్తో డివిజిబుల్ అవుతుంది అని చెప్పేసి అర్థం. ఒకసారి సాల్వ్ చేసి చూద్దాము. ఆల్టర్నేటివ్ అంటే five one five zero and five అనమాట. ఇక్కడ చూసారా? And next three eight and eight two and nine, ఇవి మనకి ఆల్టర్నేటివ్ వస్తుంది. ఇలా మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, వన్ ఇక్కడ రివర్స్లో జస్ట్ ఇచ్చారనమాట, ఏం లేదు. Five plus zero plus five plus one, ఇక్కడ కూడా one plus five plus zero plus five ఎంత అయిందండి? లెవెన్. అండ్ అలానే ఇంకొకటి ఏముంది, three plus eight plus two plus nine అనమాట. మనకి ట్వంటీ టూ అనేది వచ్చింది. And twenty two minus eleven చేస్తే ఎంతండి? లెవెనే కదా. ఈ లెవెన్ అనేది లెవెన్ డివిజిబిలిటీ కదండి, మల్టిపులే కదా. కాబట్టి ఇది మనకి ఈ హోల్ నెంబర్ అంతా కూడా మనకి లెవెన్తో డివిజిబుల్ అవుతుంది. ఇది మనకి eleven divisibility rule. And next ఇంకొక క్వశ్చన్ చూద్దాము.
ఇలా మీరు ఇదొకటి సాల్వ్ చేసి ఆన్సర్ ఎంత వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఈ రెండు కూడా. అండ్ అలానే నెక్స్ట్ ఇక్కడే ఏదైతే నైన్ డివిజిబిలిటీ రూల్ ఇచ్చారో ఈ నైన్ డివిజిబిలిటీ రూల్లో మిడిల్లో నెంబర్ ఏదైతే వస్తుందో దాని గురించి మనల్ని అడుగుతున్నారనమాట. ఈ క్వశ్చన్ కూడా సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ డే ఎయిట్కి సంబంధించిన టాపిక్స్ ఏంటో చూద్దామండి. ఎన్టీపీసీ డే ఎయిట్ టాపిక్స్ అనమాట. డే ఎయిట్లో మీకు టార్గెట్ ఏమైతే ఇస్తున్నానంటే ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉంటారో president, vice president, prime minister, ఈ ముగ్గురు గురించి కూడా మీరు డీటెయిల్గా చదవండి. అంటే ఇప్పుడు మనకి ప్రెసిడెంట్ ఉన్నారనుకోండి, ఇప్పుడు రాష్ట్రపతికి సంబంధించిన ఆర్టికల్స్, ఇంకా రాష్ట్రపతికి సంబంధించిన విధులు విధానాలు, ఇలాంటి ప్రతిదీ. అండ్ అలానే ఉపరాష్ట్రపతి గురించి, అంటే ఉపరాష్ట్రపతికి సంబంధించిన ఆర్టికల్స్, అతను ఏవేవి పనులు నిర్వహిస్తారు అవి. ప్రైమ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్ యొక్క కర్తవ్యం ఏంటి, ప్రైమ్ మినిస్టర్కి సంబంధించిన ఆర్టికల్స్, వీటన్నిటిని కూడా డీటెయిల్గా చదువుకోండి. And maths, number system and syllogism, ఈ రెండు అనమాట. ఈ రెండు టాపిక్స్ కూడా మీరు కంప్లీట్గా నీట్గా చేసేసేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక్క లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.